ఎంబీబీఎస్ డాక్టర్ అవతారం ఎత్తినటువంటి ఆర్ఎంపీ వైద్యులు వచ్చిరాని వైద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆర్ఎంపీ వైద్యులు పట్టుమని పదో తరగతి కూడా చదవరు. అయినా పల్లెటూరులో పెద్ద డాక్టర్లా చలామణి అవుతూ ఉంటారు. ఇక చిన్న గదిలో పెద్ద ఆసుపత్రి మాదిరిగా సెలైన్ బాటిల్స్ పెట్టడం, ఇంజెక్షన్స్ వేయడం, మందులు పెట్టి అమ్మటం, గాయాలు కుట్లు వేయడం గ్రామీణ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఇక ఆర్థిక స్థితిగతులపై అవగాహన కలిగి ఏదైనా రోగం వచ్చినప్పుడు వారిని వైద్యం పేరుతో దోచుకున్నారు. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామంలో ఓ ఆర్ఎంపీ డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్గా అవతారం ఎత్తిన ఘటన చోటు చేసుకుంది. ఎటువంటి అర్హత లేకపోయినా క్లినిక్ పక్కనే మెడికల్ దుకాణం కూడా ఏర్పాటు చేసుకున్నాడు. దీంతో వచ్చిరాని వైద్యం చేసి రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఆర్ఎస్ రంగాపురం గ్రామం సమీపంలో ఉన్నటువంటి బుక్కాపురం గ్రామానికి చెందినటువంటి తలారి నాయుడుకు జ్వరం ఎక్కువగా రావడంతో ఆర్ఎంపీ డాక్టర్ టి రాముని సంప్రదించాడు. అయితే ఎంబీబీఎస్ డాక్టర్ అవతారం ఎత్తినటువంటి ఆర్ఎంపీ వైద్యులు సెలైన్ బాటిళ్లు, ఇంజెక్షన్లు వేయడంతో వైద్యం వికటించి ఆయన కాలుకు బొబ్బలుగా వచ్చి వాపుతో నడవలేకపోయాడు. దీంతో పలు ప్రైవేటు హాస్పిటల్లో చూపించాడు. ఇక వేలతో ఖర్చు వచ్చింది. ఇక జోబులో గుల్ల కావడంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో అక్కడి వైద్యులు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ధనార్జనే ధ్యేయంగా ఆర్ఎంపీ వైద్యులు మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఇచ్చే శాంపిల్స్ ను కూడా రోగులకు అంటగట్టడంపై వారికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇక సంబంధిత అధికారులు స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతూ ఉన్నారు.
నేను మీరు పోయిందంటే ఆసుపత్రి కాడికి ఆ నుంచి ఇక్కడ
అవునవునులే. టైం పడుతుంది కొంచెం అలాంటి
పడుతుంది.
మాకుంది కదా.
ఎందుకోసం పోయినావు ఆయన డాక్టర్ కాడికి?
నాకు జ్వరం బస్సు వచ్చింటే పోయింటేనా, జ్వరం ఫుల్గా వచ్చింటే పోయి అన్న జ్వరం బాగా ఫుల్గా ఉంది నాకు సూదురన్న అంటే వచ్చి చూసా.
ఉమ్, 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 ఉమ్,
చూచే అన్న చాలా జ్వరం ఫుల్గా ఉంది బట్టలు పెడతానులే అని అంటే పెడితే మేలులేనా పెట్టన్నా అంటే అంటే రెండు బట్టలు పడతాయి అని అయితే నైనా అని పెట్టినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు బట్టలు పెట్టినాడు.
ఉమ్,
ఇంకా అప్పటికేమో జ్వరం కన్నగా తగ్గిపోయింది.
ఉమ్,
జ్వరం తగ్గిపోయినాక ఇంకా బాగుంది నైనా పాప అన్నా అని అంటే బాగుంది నైనా అంటే ఇంకా మాత్రలు రాసి ఇచ్చినాడు.
ఉమ్,
మాత్రలకు దాంట్లోకి అన్నింటిలో కలిసి ఆరు వందల ఎనభై రూపాయలు తీసుకున్నాడు.
ఉమ్.
ఇంకా గుళికలు ఇచ్చి తీసుకొని వచ్చిన.
ఆరు వందల ఎనభై. ఉమ్,
తీసుకొని వచ్చి ఇంకా ఇంకా ఆ గుళికలు మింగినాము.
ఉమ్,
పొద్దున కల్లా ఇది కాలు వాపొచ్చా.
ఉమ్,
మళ్ళీ వాపొచ్చి మళ్ళీ పెట్టాలంటే మళ్ళీ పోతే అటుకి సార్ ఇది వాపు వచ్చింది సార్, నిన్న బట్టలు పెట్టుకో సూదులు పెట్టుకో ఏం కాసరం చూడు సార్ మళ్ళీ చూడు ఇది తగ్గిపోతట అంటే అంటే చూసి సర్లే అన్న గుళికలు రాసిస్తాను, ఈ గుళికలు తీసుకుపో,
ఉమ్, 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 ఉమ్,
ఈ గుళికలు తీసుకుపోతే మా మా మాడి తగ్గిపోతుంది కానీ ఏం కాదులే అన్నా అని.
ఉమ్.
ఇంకంటే సర్లే నేనా అని ఇంకా గుళికలు ఇప్పించుకొని ఎంత అవుతుంది అయ్యా అంటే అంటే మూడు వందలు అవుతుంది అన్నా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సర్లే అన్నా అని ఇంకా మూడు వందలు కాగితాలు ఇచ్చి ఇంకా దావ తీసుకొని వచ్చి వచ్చి ఇంటికి వచ్చినాక మళ్ళీ పొద్దునకల్లా ఇంకా ఎక్కువ వాస ఇంకా ఎక్కువ వచ్చి ఇద్దమ్మ ఇన్నోళ్ళకి ఫోన్ చేసి ఇటు పని యాగంటే ఇటు వాపు వచ్చింది, ఇటు జ్వరానికి దానికి పోయింటే ఎటు చేయాలి ఏం కథ యాగంటి ఎటు చేయాలంటే వాపు వచ్చి ఇటుకి రాన్నా చూద్దాం ఎట్టేదో, డాక్టర్లు ఉంటారు కదా ఇక్కడ చూపిస్తాము, నీకేం ఇటుకి రా చూద్దాం రా ఎట్టనట, నీకు ఏమైనా షుగర్ ఉందేమో అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏమన్నా అయినా ఉందేమో నాకేం తెలుస్తుంది, చూచామని తెలియదు అంటే. సర్లే అయితే ఏమన్నా చూస్తాము ఇటుకి రా ఊరికే చిన్నగా పొద్దు పొద్దుగాల రా అని అన్నారు. అంటే సర్లే అని వచ్చింది. ఇంకొచ్చి ఇంకా అటుకి చూ చూసిరి, యాగంటి చూసిరి, ఇంకా డాక్టర్లు చూసిరి, అందరు చూసిరి, ఇంకా మాత్రలు యాభై చూసుకున్నారు అంటే డాక్టర్లకు వాళ్ళకి ఇచ్చి ఈయన యాగంటి తీసుకెళ్ళి ఆ పక్క పెట్టి వాళ్ళకి తీసుకొని చూసుకుంటుండ్రి. ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ ఉన్నాక ఇంకా పక్క పెట్టి ఇంక నీకు ఇంకో డాక్టర్ కాడికి తొలకపోయి ఇక ఈడ కాదు ఇంకో డాక్టర్ కాడికి పోరని. ఆ డాక్టర్ పోతే ఏముండలే కదా వాపు ఉండే ఏముండే నువ్వు చూస్తుంటే కదా బట్టలు పెట్టుకుంటే తిరుక్కుంటే చూసుకుంటావు కదా.
అవు అదే అప్పుడు లేకుండేలే. అదే మరుసటి రోజు వచ్చినప్పుడు మళ్ళీ వాపు చూపించినావు.
లే మరుసనాడు వచ్చి సారు ఇది బాటలు పెట్టినందుక మాత్రలు మింగినందుక సారు ఇది వాపు వచ్చింది, దీనికి వాపు తగ్గుదట గుళీలు ఈ సారు అంటే కదా నేను వచ్చి అంటే సర్లే పెదాంచి ఇచ్చలేన్నా తగ్గుతుందిలే, ఏం బా ఏం బా బాగా అవుతుందిలే పర్లేదని గుళికలు ఇచ్చు కదా.
అవు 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 అవు
మూడు మూడు రకాల గుళికలు ఇచ్చివి వచ్చి మింగుతుంటే ఇంకా ఎక్కువనే ఎక్కువనే అవుతుంది, ఇంకా ఎక్కడ ఎక్కువ సార్ ఇంకా
అవును పాపం.
ఎక్కువ అవుతుంటే ఇంకా మళ్ళీ
హాస్పిటల్ అంటే కర్నూలులో.
కర్నూలులో ఈ రెండు రెండు మహాలక్ష్మి ఆసుపత్రి అది ఆయనది ఇలా ఆయన పేరు పెద్ద సార్ చూడు, ఆయన ఆయన పేరు ఏం పేరు రాదు సరిగా. వాళ్ళు లేరు లేకపోయారు సార్ వాళ్ళు, కథలు చూసిరి చిన్న సార్ వాళ్ళు. ఇంకా ఇంకా సర్లే అని ఇంకా ఇలా కంబాలపట్నం సెంటర్లో ఉన్నాడు సారు, కర్నూలు పని చేస్తాడంట ఆయన, కానీ డాక్టర్ పని చేస్తాడంట.
అవునవును. అవునవును.
ఆ సార్ కాడికి వచ్చి ఆ సార్ కాడికి వస్తే ఆ సారు చూసి ఇంకా ఓ
సారా రేణుకానాథ్ రెడ్డి సారా ఏమన్నా?
ఏమో ఏం పేరు సార్ నాకు మతికి లేదు, మనం ఎట్ట అడుగుతాం ఏం పేరు అని అంత పెద్దలని అడుగుతాం సార్ మేము.
అవునవును అవునవును పాపం.
అంటే సర్లే అని చూసిరి, యా యా వాడినావు మాత్రలు ఏం చేసుకున్నావు ఎట్ట వచ్చింది ఏం కథ అని వాళ్ళు అడిగిరి.
అవును.
అంటే సరే సరే ఇది ఇది నువ్వు ఇచ్చింటివి కదా మాత్రలు,
అవును. అవు అవు
ఆ మాత్రలు తీసుకుపోయి చూపించి వాళ్ళకి ఇంకా చూపించుకుంటే మళ్ళీ దానికి తగిన మాత్రలు వాళ్ళ కదా సార్ మళ్ళీ మళ్ళీ మీరు.
అంతే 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 మనం
అట్ట అని మాత్రలు సరే మాత్రలు చూపించినాములే అంటే మళ్ళీ ఏంటివన్నా సూదులు వేసిరా అండి అంటే రెండు సూదులు వేసినా సారు, మాకొకటి మాకొకటి జ్వరం తగ్గుదట అని చెప్పినాను. అంటే సర్లే అని ఇంకా వాళ్ళు సరే అమ్మా నేను కట్టు కడతాను, రెండు రోజులు రెండు మాటలు కడతాను, ఇంకా తర్వాత తగ్గితే నా కాడికే తగ్గించాను, తగ్గకపోతే కర్నూలు పోవాల్సిందమ్మా అని చెప్పా.
ఎక్కడ డోర్లా?
డోన్లా కమ్మర్పేట రోడ్ల డాక్టర్ డాక్టర్ పెద్ద డాక్టర్ అంటే ఇంక సర్లే సార్ అంటే ఇంకా ఆయన రెండు కట్టలు కట్టలే, రెండు నాలుగు పోతే వస్తుందా, ఇంకా రెండో కట్టుకు ఇది బాగా అయితే లేదని ఇంకా ఎక్కువ వచ్చింది సార్.
అవునా?
ఇంకా ఆయన కట్టు కట్టినా కానీ కట్టు బిర్రెత్తుంది,
అవునా?
ఇంకా వాపు ఎక్కువ వచ్చింది.
ఇంకా వాపు ఎక్కువ వస్తుంది.
ఈడ కాదు కర్నూలు పోదామన్నా నేను కర్నూలులోనే చేసేది ఎక్కువ, వాటికి రా నేను చూపించాను నేను పట్టుకుంటాను కానీ అని అంటే సర్లే సార్ అని మరుసటి పోయి చూపించుకుంటాం సార్. అన్నీ నాలుగు రోజులు ఉండి ఆపరేషన్ చేయించా సారు. నీరు అంతా తీపిచ్చి అంతా రెండు రెండు పక్కలకి బొక్కలు పెట్టి ఆయన నాకు మచ్చు చేసి
అవునవును.
ఇంకొక మతికి లేకుండా చేపించి ఆ సారే ఉండి ఆ డాక్టర్లతో చేపించి అంత చెడుగల చేపించి కన్యా నీట్గా కట్టు కట్టించి ఇంకా ఇంకా నాది పని అయిపోయే ముందర మళ్ళీ నన్ను తట్టడిచి నాయుడు అయిపోయిందిలే ఏం భయపడకు నా పడా అని చెప్పి ఇంకొంచెం మధ్యలో ఉంటే కొంచెం సర్లే సార్ సర్లే సార్ అంటే ఇంకా మా మా ఏం.
అవును. అవును. అవును.